శ్రీశైల మహాక్షేత్రం ఓం నమ శివాయ నామస్మరణతో మారుమోగింది. అడుగడుగునా భక్తజన సందోహ మధ్య శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి వార్ల స్వర్ణ రథోత్సవం కన్నుల పండుగగా జరిగింది. గురువారం ఆరుద్ర నక్షత్రం పురస్కరించుకుని స్వర్ణ రథోత్సవ దాతలు కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి ఆలయ అధికారుల ఆధ్వర్యంలో శ్రీశైల మల్లన్న స్వర్ణ రథోత్సవ కార్యక్రమం గురువారం ఉదయం వైభవంగా జరిగింది. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి కుటుంబ సమేతంగా పాల్గొని స్వామివారిని దర్శించుకున్నారు. కార్యక్రమంలో ప్రశాంతి రెడ్డి తనయులు అర్జున్ రెడ్డి, కుటుంబ సభ్యులు హనీష్, ముంగమూరు చైతన్య, ఆలయ అధికారులు, టీడీపీ నేతలు దువ్వూరు కళ్యాణ్ రెడ్డి, బెజవాడ వంశీధర్ రెడ్డి, ఇతర ముఖ్య నాయకులు పాల్గొన్నారు. శ్రీశైల మహాక్షేత్రం ఓం నమ శివాయ నామస్మరణతో మారుమోగింది. అడుగడుగునా భక్తజన సందోహ మధ్య శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి వార్ల స్వర్ణ రథోత్సవం కన్నుల పండుగగా జరిగింది. గురువారం ఆరుద్ర నక్షత్రం పురస్కరించుకుని స్వర్ణ రథోత్సవ దాతలు కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి ఆలయ అధికారుల ఆధ్వర్యంలో శ్రీశైల మల్లన్న స్వర్ణ రథోత్సవ కార్యక్రమం గురువారం ఉదయం వైభవంగా జరిగింది. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి కుటుంబ సమేతంగా పాల్గొని స్వామివారిని దర్శించుకున్నారు. కార్యక్రమంలో ప్రశాంతి రెడ్డి తనయులు అర్జున్ రెడ్డి, కుటుంబ సభ్యులు హనీష్, ముంగమూరు చైతన్య, ఆలయ అధికారులు, టీడీపీ నేతలు దువ్వూరు కళ్యాణ్ రెడ్డి, బెజవాడ వంశీధర్ రెడ్డి, ఇతర ముఖ్య నాయకులు పాల్గొన్నారు.